Hi friends, welcome to Swathi spices. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది semiya payasam కదండి. అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లో చేసుకొని ఈ స్వీట్ని తినచ్చు కదండి. అలానే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు, పండగలప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు క్విక్గా చేసి పెట్టచ్చు. సో ఈరోజు ఈ వీడియోలో semiya payasam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొలతలతో అండ్ ఈ ప్రాసెస్లో చేసుకుంటే semiya payasam చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. అంతేకాకుండా payasam చిక్కబడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అయితే ముందుగా ఈ సేమియా పాయసాన్ని ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి అంతా కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దోరగా వేయించుకోవాలండి. నేనైతే కాజు, బాదం పప్పు తీసుకున్నాను. మీరు కిస్మిస్, ఎండు కొబ్బరి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాజు అనేది గోల్డెన్ కలర్లో వేగే వరకు మంచిగా వేయించుకోవాలి. మొత్తాన్ని బాగా డ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని హాఫ్ కప్ సేమియాని చేస్తున్నానండి. మీరు ఒక కప్పును కొలతను పెట్టుకొని ఇదే ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేయండి. హాఫ్ కప్ సేమియాని తీసుకొని దీన్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మాత్రమే సేమియాని వేయించుకోవాలండి. సేమియా అనేది గోల్డ్ కలర్లో వచ్చే వరకు మంచిగా కలుపుకుంటూ అలానే వేయించుకోవాలి. చూడండి, ఈ బంగారం కలర్ వచ్చిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 3 కప్పుల వరకు చిక్కగా ఉన్న పాలను యాడ్ చేసుకోండి. అదే కప్పుతో 3 కప్పుల పాలను యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను బాగా మరగనివ్వాలండి. కరెక్ట్గా ఇదే కొలతలతో పాలను కూడా యాడ్ చేసుకుంటే payasam చిక్కబడదండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూసారు కదా, పాలు చక్కగా మరిగాయి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న సేమియాను ఇందులో యాడ్ చేసుకోవాలి. సేమియాను మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి అలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో సేమియాను ఉడికించుకోవాలండి. ఇలా సేమియా మొత్తం చక్కగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, హాఫ్ కప్పు సేమియా వేసాం కదా, కాబట్టి షుగర్ కూడా హాఫ్ కప్పు పడుతుందండి. అలా అయితే చక్కగా సేమియా మంచి స్వీట్నెస్తో ఉంటుంది. ఇలా షుగర్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. సేమియా ఉడికిన తర్వాత షుగర్ని కరిగే వరకు అలా కలుపుకుంటూ అలా ఉడికించుకోవాలి. ఇలా మొత్తాన్ని సేమియాని దగ్గర పడే వరకు అలా ఉడికించుకొని చివరిగా కొద్దిగా ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే అలాగా సేమియాని ఈ కన్సిస్టెన్సీలో ఉడికే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన semiya payasam రెడీ అండి. ఇలా కానీ మీరు ప్రిపేర్ చేసుకుంటే payasam అనేది చిక్కబడదు, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇలా ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి క్విక్గా పెట్టారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.